వంట అయ్యేదాకా వాన గట్టిగా రాకుండా ఉంటే చాలు. మళ్ళీ పొయ్యి లోపలికి షిఫ్ట్ చేయాలంటే చాలా తలపోట్లాగా ఉంటుంది.
బాయ్.
బాయ్.
ఏడైపోయింది అయ్యో.
ఓ గులాబీ పువ్వు విడిచింది. వాతావరణం అయితే అప్పుడే మూడు రోజులు నాలుగు రోజులు బట్టి నుంచి అలా డల్గానే ఉంటుంది ఫ్రెండ్స్. చామంతి పూలు కూడా ఇడుతున్నాయి. ఈ పక్కది ఏ కలర్ వస్తుందో మరి. హాయ్ చెప్పు.
Hi friends.
Hi చెప్పు.
Hi friends.
ఏం తెచ్చావు అక్కడి నుంచి?
Chicken masala, biryani masala, paste, biscuit,
ఏం పేస్ట్ అది?
Dabur Red.
Dabur red paste. మొహం కడిగేసుకో.
Mm.
Hi friends, welcome back to our channel. రెండు రోజుల నుంచి అయితే వీడియో పెట్టలేక కుదరలేదు ఫ్రెండ్స్. ఓ కరెంట్ వచ్చింది. రెండు రోజుల నుంచి అయితే వీడియో పెట్టలేదు. ఇంట్లో పరిస్థితులు ఏం బాగుండలేదు ఫ్రెండ్స్. డైలీ వీడియో పెడదామన్నా కొంచెం నాకు నీరసంగా ఉండడం వల్ల వీడియో చేయడానికి కుదరలేదు. నిన్నైతే క్రిస్మస్ క్రిస్మస్ వీడియో కూడా ఏం చేయలేదు. నేను అసలు క్రిస్మస్లోకే వెళ్ళలేదు. పిల్లలిద్దరిని పంపించాను అనమాట రెడీ చేసి. నీరసంగా ఉందని వెళ్ళలేకపోయాను. అందరికీ హ్యాపీ క్రిస్మస్ ఫ్రెండ్స్. లేట్గా చెప్తున్నానని ఏమనుకోకండి. ఈ నెల అంతా క్రిస్మస్ చేసుకుంటారు కదా. గాలేసేస్తుంటేగా. ఇవి అయితే కోడిగుడ్లు ఫ్రెండ్స్. నిన్నైతే నిన్న సాయంత్రం అదే రాత్రి పంపించింది అనమాట అమ్మ. రాత్రి నాలుగు గుడ్లు కూర వండేసి వెంటనే వండేస్తాం మూలం తొక్క రాలేదు అసలు. ఇంకా వెనక్కి గుడ్లు గుడ్లు పంపించారు ఏటని అనుకోకండి. అమ్మోళ్ళు బట్టి కాడ ఉండలేదు ఫ్రెండ్స్. ఇంకా అమ్మకే మోకాళ్ళ నొప్పులు, నాకేమో బరువు బండి మట్టి బండి గెంటుకుని వెళ్ళి కూర్చుని తీయడం వల్ల ఇంకా ఎప్పుడు ఒకేలా చేయలేరు కదా పనులు. అందుకనేసేసి బట్టి పని మానేసేసి కోళ్ళ ఫారంలో కుదిరాడు అనమాట నాన్న. నాన్న ఒక్కడే చేస్తున్నాడు. అమ్మ అయితే ఇంకా ఖాళీగా ఉంటుందన్నమాట. మోకాళ్ళ నొప్పుల వల్ల కూర్చోలేదు లేకలేదు అన్నట్టు ఉంటుంది. ఇంకా కూర్చుని తీత ఏం తీస్తుంది అనేసి బట్టి పని మానేశారనమాట. ఇక్కడికి వచ్చి అయితే రెండు వారాలు మూడు వారాలు అవుతుంది. వీడియో అయితే చేయలేదు. ఒకవేళ అక్కడికి వెళ్తే వీడియో అయితే చేస్తాను. అందుకే గుడ్లు పంపించారనమాట నాకు.
కోడిగుడ్లట్ట కోడిగుడ్లట్ట ఫారెన్ కాడే రెండు వందలు ఇచ్చుకుంటున్నారండి ఫ్రెండ్స్. మీకే ప్రైజ్ ఎలా పడుతుందో కామెంట్ చేయండి. గుడ్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అందుకే తా అమ్మ తాలింపన్నం కాదు, అలవాటు అయిపోయింది తాలింపన్నం. ఫ్రైడ్ రైస్ చేస్తానమాట, egg fried rice. Egg fried rice బోళ్ళు వేసుకుంటారు కానీ నేనేమీ వేస్తలేదు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేస్తున్నాను అంతే. కరివేపాకు లేదు ఇంట్లో, కరివేపాకు ఉంటే బాగున్నాను చక్క. నాకు ఇంకో ఈ తుప్పల్లో సేలోకి వెళ్తే నాకు భయం, పాములు గట్రా ఉంటున్నాయి, అందుకే వెళ్ళను. నిన్న తెచ్చినప్పుడు గుడ్డు పోయినట్టున్నది, గుడ్డు బదిలాసింది. ఇంకా గుడ్డు చేమ ఇంకో గుడ్డు వేసి పిల్లలకి ఫ్రైడ్ రైస్ కింద తాలింపు పెడేస్తున్నాను అనమాట.
మనం క్యారెట్ గుడ్డు చేసుకుంటలేదు అసలు.
చేస్తానులే, క్యారెట్ ఉన్నది, గుడ్లు ఉన్నాయి కదా, అప్పుడు క్యారెట్ గుడ్డు ఫ్రై చేస్తాను. గాలి వేసేసి ముఖం మీద వచ్చేస్తుంది పొగంతా. అలా ఉండే
కర్ర ఎదురునట్టు
కర్ర పెడతానుండే గాలి అయిపోయింది.
వినిపిస్తుంది చూడు అక్కడ.
గాలి వేసేస్తుంది, తెగ గాలి వేసేస్తుంది కదా.
అటువైపు తెలివిగా గాలి ఆఫీసు, మరి ఇటువైపు
మొత్తం అంతా గాలి ఆపేస్తే అప్పుడు పొగ అంత ఇంట్లో ఇందులో ఉండిపోద్ది, ఇంకా బయటికి వెళ్దాం.
చాలా సింపుల్ కదా ఫ్రైడ్ రైస్ చేయడం.
సింపుల్ ఏం కాదు,
ఏ
ఏమీ లేక సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు బోల్డ్ వేసుకుంటారు ఫ్రైడ్ రైస్లో. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నంతో పాటు వేగిపోతాయి. అన్నం కూడా వేసేస్తున్నాను.
ఇంకా ఉందా అందులో?
ఇప్పుడు దాకా కాలేదు, ఇప్పుడు చేతి మీదకి వచ్చేస్తుందన్నమాట. ముఖం మీదకి వచ్చేస్తుంది. ఇలాగ ఈ పక్క కూర్చుందని కానీ ఇది ఈ పొయ్య వండుతాం కనిపించదని ఈ పక్క కూర్చుంటున్నాను ఫ్రెండ్స్. అందుకే ఈ చేతితో తిప్పుతున్నాను. ఈ చేతితో తిప్పుదామంటే చేతి మీదకి వచ్చేస్తుందన్నమాట. సాల్ట్ లేదు, గుర్తులేదు, లేదా సాల్ట్ కూడా తెమ్మన్నాను. పసుపు, మరి కారం ఎక్కువ ఎందుకని. ఆచి బిర్యానీ మసాలా వేస్తున్నాను కొద్దిగా ఫ్లేవర్ కోసం, మరీ ఎక్కువేను. యా స్కూల్ ఉందా మీకు?
ఆ, ఆ, ఉంది.
ఇరవై నాలుగు ఇరవై ఐదు సెలవు ఇచ్చారా?
ఆ, క్రిస్మస్ కాబట్టి.
కానీ రెండు రోజులు రెండు రోజులు వీడియో తీయలేదు మనం. నిమ్మకాయ పిప్పి, ఎండ వచ్చేస్తుంది, మబ్బు వేసేస్తుంది. అంతే, ఫ్రైడ్ రైస్ రెడీ.
మాకేసి నయమే బాగుంది.
వేసేస్తా.
వే తినాల. చాలా వేడిగా ఉంది, ఇప్పుడే దింపిన మూలనే. చాలా రోజులు అవుతుంది కదా ఫ్రైడ్ రైస్ చేసుకుని మనము కూడా.
ఉమ్.
ఇది నీకు ఇయ్యకు నువ్వు. చాలా పోతే ఇది మళ్ళీ వేస్తానా, ఇక్కడ ఉండొచ్చండి అలా. బా
కారిపోతుంది.
చింతెల్లి ఏరుకుని తింటుంది కానీ
బాగుంది ఫ్రెండ్స్.
ఉప్పు సరిపోయిందా
అన్నీ చింతేది.
అమ్మ? నీకు తెలుస్తుంది అది.
నాకు ఎప్పుడు వేసావు కదా, నిజంగా వేసావా?
వేసాను.
బాగుంది friends. Bye friends.
Bye friends.
Bye bye bye
Bye.
Bye bye.
bye.
పోతేనండి బల్లోని. పిల్లల స్కూల్కి వెళ్ళాక ఇంకా ఎసరెట్టేసాను అనమాట. అన్నం కూడా పొంగొచ్చేసింది, ఇంకా ఉడకలేదు. ఈరోజు ఏం కూర వండుతానంటే కోటాలో నుంచి తెచ్చిన పప్పు ఇంకా కొంచెం ఉంది, అదే పలుచగా పప్పు చారులా పెడతాను అనమాట. ఇందులో ఎంతో లేదు కదా, పప్పు కింద వండేసానంటే ఒకసారికి అయిపోద్ది. మళ్ళీ పప్పు కొనాలంటే కొట్లో చాలా రేటు ఇచ్చేసుకుంటున్నారు. అందుకే అరసాడ పప్పు వేసి పలచగా పప్పు చారు చేస్తాను. ఇప్పుడు నీళ్ళు కూడా దగ్గర పెట్టుకున్నాను, లాస్ట్కి వచ్చేసింది కదా అనేసి బిందెలు తెచ్చేసి.
తుప్పరాడుతుంది. వంట అయ్యేదాకా వాన గట్టిగా రాకుండా ఉంటే చాలు. మళ్ళీ పొయ్యి లోపలికి షిఫ్ట్ చేయాలంటే చాలా తలపోట్లాగా ఉంటుంది. గ్యాస్ వేయించలేదు కదా ఇంకా. పప్పు బేగ ఉడుకుతుంది అంటారు కదా ఫ్రెండ్స్, నూనె ఎత్తేనే అందుకే వేసాను అనమాట. ఇంకా పప్పు ఉడికాక పలుచగా పప్పు చారు చేస్తానన్నమాట. మరి పలుచగా పప్పు చారు చేస్తే నంచుకోనాక ఏమన్నా అడుగుతారు కదా, ఏం చేస్తానో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పటికైతే లెంత్ ఎక్కువ వచ్చేసింది. నెక్స్ట్ వీడియోలో మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye. Thank you all.